మదర్ కల్చర్ ఉంచుకొని తక్కింది చెట్లకు వారించుకోవాలి. అలాగే స్ప్రే కూడా చేసుకోవచ్చు. ఇది ఏ పంటలకైనా వాడచ్చు. ఇది సేంద్రియ, పూర్తి ఆర్గానిక్గా తయారైన NPK waste డికంపోజర్ వ్యామ్. అలాగే ట్రైకోడర్మా విరిడి కూడా తెచ్చిన. ఇగో ఇది కూడా నిండింది. ఇప్పుడు ఇది 1000 లీటర్ల డ్రమ్ము తయారు చేస్తాం మనం. మిత్రులారా, ఇప్పుడు మనం 1000 లీటర్ల ట్యాంకులో OWC తయారు చేస్తానా. దీనికి కావాల్సిన 10 కిలోల బెల్లం ఆల్రెడీ మనం మెత్తగా చేసుకున్నా. దీన్ని నీళ్ళలో కలపాలి. కలిపి ఇది ఆల్రెడీ ఇందులో మదర్ కల్చర్ ఉన్నది. మనం దాదాపు 100 లీటర్ల నుంచి 900 లీటర్లు పారేయడం జరిగింది. అది ఇప్పుడు నింపిన నీళ్ళతోని ఇది అలా కలిపితే రోజుకొక్కసారి రెండుసార్లు, కుదిరితే రెండుసార్లు, లేదా ఒక్కసారి అయినా ఖచ్చితంగా 5 నిమిషాలు కలిపితే మనకు వారం 10 రోజులలో ఇది తయారైపోతుంది.